నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. అబ్బా అబ్బా, ఈరోజు మరొక సరికొత్త వంటకంతో వచ్చేసానండి. అవునండి, టీవీ ముందు కూర్చుని కార్టూన్ ఛానల్స్ చూస్తున్నాను. ఈ ఏజ్లో కార్టూన్లు అంటారేమో, చూడడానికి ఏజ్తో సంబంధం ఏముందండి. చూస్తూ ఉంటుంటే డోరామ్యాన్ తన జోబులోంచి Dora cake తీసుకుని లప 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 తినేస్తున్నాండి. అమ్మో, తింటుంటే నాకు కూడా తినేసి అనిపించిందండి. అందుకనే డోరామ్యాన్ తినగానే మనం ఇంట్లో చేసుకుని తినకూడదా అని అనిపించిందండి. అందుకే కిచెన్లోకి వెళ్ళండి, డోరా కేకులు చేసుకోవడానికి అన్నిటిని రెడీ చేసేసుకుని డోరా కేకులు చేసి తినేసానండి. అవి ఎలా చేసుకోవాలో మీకు కూడా చెప్పేస్తాను, ప్రాసెస్ తినేసేయండి. దానికోసం ముందుగానే బౌల్ తీసుకున్నాను. అందులో 2 కోడిగుడ్లు పగలగొట్టి వేసేసుకున్నానండి. దాంట్లోనే 3.5 లేదా 3.25 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను హనీ వేసేసుకున్నానండి, అదేంటి తేనె వేసేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను వెనిలా ఎసెన్స్ వేసుకున్నానండి. కోడిగుడ్లు వాసన రాకుండా ఉండాలి కదండి, అందుకనే వెనిలా ఎసెన్స్ వేసుకుని తర్వాత ముప్పావు కప్పు అండి, ముప్పావు కప్పు మైదా పిండి వేసేసుకునండి. అన్నీ బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాండి. అలాగే ఈ బేకింగ్ పౌడర్ కలవడానికి 10 ml water వేసుకుని బాగా కలిపేసుకునండి. ఒక 10 నిమిషాలు పక్కనెట్టేసుకున్నానండి. పక్కనెట్టేసుకున్న తర్వాత పొయ్యి అంటించి పెనం పెట్టేసుకున్నానండి. పెనం పెట్టేసుకుని ఓ కాల్చేయకూడదండి బాబు, ఆ పెనం ఏడెక్కేసింది అనుకోండి డోరా కేకులు అడుగుని మాడిపోతాయి, లేకపోతే డార్క్ కలర్ వచ్చేస్తాయండి బాబు. చూసారా, నేను ఫస్ట్ వేసింది అలాగే వచ్చేసింది. అందుకనే బాగా మంటక్కర్లేదండి. అలా పెట్టిన వెంటనే కొంచెం కాలంగానే మనము బ్యాటర్ అనేది ఒక గట్టి చొప్పున వేసేసుకోవాలండి. అవునండి, ఇంచుమించు మనకి బ్యాటర్కి వచ్చేటప్పటికండి మనకి ఇంచుమించు ఒక 8-7 కేకులు అవుతాయండి మనం వేసుకునే దాన్ని బట్టి. అవునండి, అలా వేసేసుకుని తీసి పక్కన పెట్టేసుకునండి. మన ఇంట్లో చాక్లెట్ సాస్ ఉందనుకోండి, చాక్లెట్ సిరప్ కానీ లేకపోతే డార్క్ చాక్లెట్ నుండి మనం డబల్ బాయిల్డ్ మెథడ్లో కరగబెట్టేసుకునండి. కానీ అందులో కాస్త ఫ్రెష్ క్రీమ్ వేసుకుని చేసేసుకుని రెండిట్ల మధ్యన మనము రెండు డార్క్ కేకుల మధ్యన ఎంత చూపించినట్టండి మన డార్క్ చాక్లెట్ సాస్ని మధ్యలో పెట్టేసుకుని అంచులు నొక్కేసుకున్నాం చక్కగా ఒత్తుకుపోతాయండి, అతుక్కుపోతాయండి. ఇప్పుడు వాటిని మధ్యలో కట్ చేసుకున్నాం అనుకోండి, చూసారా ఎలా ఉన్నాయో అలా వచ్చేస్తాయండి. లేదనుకున్నాం అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ డార్క్ చాక్లెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా వీడియోలో డార్క్ చాక్లెట్ అలా పెట్టుకున్నాం అనుకోండి ఇంకా బాగుంటుందండి బాబు. అవునండి బాబు, డోరా కేక్ని చూస్తా, డోరామాన్ చూస్తా, కార్టూన్లో చూసుకుంటా నేను వండిన కేక్ని నేనే తినేసానండి. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి నా వీడియోలు చూస్తూనే ఉంటారు కదండి, తప్పకుండా చూస్తారంటండి. అలాగే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కాస్త. ఉంటానండి. మరి నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.